ఇరవై సంవత్సరం నుంచి వస్తున్నానండి. టిఫిన్ చాలా బాగుంది. నేను ఉండేది మట్టుకు సాయిబాబా కాలనీ అండి.
ఎలా ఉంటాయి?
వెరైటీస్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇరవై సంవత్సరం నుంచి వస్తున్నానండి.
ప్రైసెస్ ఎలా ఉంటాయి?
ప్రైజెస్ నార్మల్గా ఉంది సార్, టేస్ట్ కూడా బాగుంది.
కొత్త ఆంజనేయ గుడి దగ్గర ఉంటుంది. ఇక్కడ నీట్గా ఉంటుంది చాలా ఐటమ్స్. అయ్యప్ప స్వాములకి బాగా ప్రత్యేకత. అందరూ అయ్యప్ప స్వాములు మాలేసుకొని శుభ్రంగా చేస్తారు ప్రతిరోజు వంటలు. ఇక్కడ బజ్జీ ఫేమస్, దోశ ఫేమస్. మీరు వచ్చి ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఒకసారి చూడండి. ఆ రేట్లన్నీ మినిమం అయితే తక్కువ రేటే ఉంటాయండి. తక్కువ రేటు ఎక్కువ క్వాలిటీ ఇస్తాం మేము. ఇక్కడ సింగనగర్ నుంచి వస్తారు, గొల్లపూడి నుంచి వస్తారు, ఇంకా అన్ని చోట్ల నుంచి వస్తుంటారు.
మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి నుంచి వస్తున్నారు?
మీరు మేము ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
అన్నీ బాగానే ఉంటాయి, రెగ్యులర్గా వస్తుంటాం. మన వాళ్ళకి కూడా చెప్పాం, వస్తూనే ఉంటారు. గారి సాంబార్, ఇడ్లీ, దోశ అన్నీ బాగానే ఉంటాయి మేడం. పూరి కానీ ఎప్పుడు వేడివేడిగానే ఉంటాయి, మనం వెయిట్ చేయక్కర్లా, రాగానే వేడి వేడివేడిగానే ఉంటాయి అన్నీ.
మాది గత ముప్పై సంవత్సరాల నుంచి స్వామి కొత్త సెంటర్లో వ్యాపారం చేస్తుంది. మా నాన్నగారి దగ్గర నుంచి నేను, నా తరం నుంచి మా అబ్బాయి చేస్తున్నాము. నాలుగు ఇడ్లీ రూపాయి కాడి నుంచి చేస్తున్నాము. ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం. ఇక్కడ ఈ ఏరియాలోనే ఉదయం నుంచి రాత్రి దాకా, నైట్ పన్నెండింటి దాకా ఏదో ఒక ఐటెం ఉంటూనే ఉంటుంది. ఉదయం పూట టిఫిను, మధ్యాహ్నం వెజిటేబుల్ బిర్యానీ, పరోటా, చపాతీ మధ్యాహ్నం టైంలో దొరుకుతాయి. సాయంత్రం మళ్ళీ సేమ్ ఐటమ్స్. సాయంత్రం ఎస్పీ ఐటమ్స్ దొరుకుతాయి. మష్రూమ్ దోశ, పన్నీర్ దోశ, గీ కారం దోశ, ఇవన్నీ. ఏంటంటే ఇవన్నీ ఇడ్లీ ఇడ్లీ ముప్పై రూపాయలు స్వామి, బజ్జీ, గారి, పునుగు అన్నీ ముప్పై ఐదు రూపాయలు, మిగతా అన్నీ ముప్పై రూపాయలు.
రేట్లు ఎలాగ స్వామి? ప్రైసెస్ ఎలా?
ఈ దోశలు ఎస్పీ దోశలు అయితే డెబ్బై రూపాయలు, మిగతా అన్నీ మామూలుగానే ఉంటుంది. అంటే కొద్దిగా ఏంటంటే క్వాలిటీతో మెయింటైన్ చేస్తాం కాబట్టి కొద్దిగా ప్రైస్ దానికి తగ్గట్టు అప్పటికే కొంచెం మేము తక్కువకే ఇచ్చేస్తున్నాము. అది మీకు మేము సొంతగా చేసుకుంటున్నాం కాబట్టి ఈ రేట్లో ఇవ్వగలుగుతున్నాం సార్.
ఏంటి స్పెషల్ మీ దగ్గర?
బజ్జీ ఏదో స్పెషల్ అంటున్నారు.
మైసూరు బజ్జీ మేమేంటంటే పెరుగు తోడేసి స్పెషల్గా తయారు చేస్తాము. అందువల్ల ఏంటంటే కొన్న పెరుగు కాకుండా అది స్పెషల్. మేమంతటా మేము అది రోజుకి బజ్జీ అనేది ఎక్కువ వెళ్తూ ఉంటాం.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి కస్టమర్లు?
ఈ చుట్టుపక్కల నుంచి మొత్తం అంతా చాలా దూరం నుంచి వస్తూ ఉంటారండి. ఏంటంటే ముప్పై సంవత్సరాల నుంచి కాదు సార్, సందే కదా, ఇంక రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ ఏం లేదు. ఈ మన మన పేరు చూసుకొని మనల్ని చూసుకునే వస్తుంటారు. రాజా హోటల్, రాజా హోటల్, తమ్ముడి పేరు రాజా.
ఆ!
ఇక్కడ స్టేడియంలో ఒకటి, రామవరప్పాడు దగ్గర ఫుడ్ కోర్ట్లో ఒకటి, నాలుగు ఉన్నాయండి.
ఆ! ఆహా! బ్రాంచెస్ ఉన్నాయండి మీకు?
నాలుగు ఉన్నాయి.
ఎక్కడెక్కడ ఉన్నాయండి?
ఇక్కడ మన ఫుడ్ కోర్ట్లో నైట్ స్టేడియంలో ఒకటి ఉంటుందండి.
ఆ!
రామవరప్పాడు రింగ్ దగ్గర రాజా ఫాస్ట్ ఫుడ్ అని ఉంటుంది, అది మందండి.
ఆ! ఆ!
ఇప్పుడు ఏంటంటే అల్ఫా టీ స్టాల్లో కొద్దిగా ఉంటుంది. అల్ఫా టీ స్టాల్ టీ, అక్కడ టీ ఒకటి.
నా పేరు కిషోర్ అండి. మా హోటల్ పేరు విహెచ్ఆర్ హోటల్. విహెచ్ఆర్ హోటల్ అంటే మా తాతగారి పేరు హనుమంతరావు. ఈయన స్టార్ట్ చేసి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. మా తాతగారితో పాటు మా నాన్న, మా బాబాయ్ కష్టపడి ఇంత దాకా తెచ్చారు. నేను ఇప్పుడు నేను జాయిన్ అవుదాము అనుకున్నాను, అందుకని జాయిన్ అయ్యాను. ఇక్కడ ఏంటంటే ప్రైస్ తక్కువ, క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఇక్కడ చాలామంది అవుట్ సైడ్ నుంచి కస్టమర్స్ అందరూ విజయవాడ, హైదరాబాద్ అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ప్రైస్ తక్కువ, క్వాలిటీ బాగుంటుంది. ఇక్కడ మేము విజయవాడ ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఇక్కడే తింటాము, ఇలానే ఉంటుంది, బాగుంటుంది అన్నారు. మా తాతగారు మాత్రం ఒకటే చెప్పారు, నువ్వు క్వాలిటీ మాత్రం బాగా ఇవ్వు, ఆటోమేటిక్గా జనాలు వస్తారు, కస్టమర్స్ వస్తారు ఇక్కడికి అన్నారు. సరే తాతయ్య అని చెప్పి దాదాపు మా మా డాడీ కూడా అదే చెప్పారు. ఇంకన్నీ కొన్ని టిప్స్ చెప్పారు, ఇలా ఇలా ఉండాలి, మనం సైలెంట్గా ఉండాలి, ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ చేస్తున్నాను, ఇంత దాకా తెచ్చాను.